ఏం తీసుకోవడమే ఇందాక ఇటే
నెల్లూరులో ఏ ఏ ఫ్యామిలీస్ ఈ విలేజ్ నుంచే తీసుకున్నారా?
ST family.
వారికి ఏమేమి
అది కాదు.
నేనే అది కాదు, వారు చెప్తున్నది.
It will absorb into the soil and they will again flowering and
చెప్పండి, ఉన్నారని అడుగుతున్నారు.
Green room at program venue SDC KRC Ongole. So green room ఇది కూడా మీకు ఐడియా ఉంటుంది ఎప్పుడు. సో అది ఎన్షూర్ చేసుకోవాలి SDC KRC and so convoy vehicles మాత్రం డిటిసి అండ్ ఆర్ఎం అరేంజ్ చేయించండి. Then accommodation and other logistics మీకు ప్రోటోకాల్ డ్యూటీస్ ప్రకారం officers and media, RDO Kanigiri, tahsildar Darsi. Media passes మీరు కోఆర్డినేట్ చేసుకోండి.
DEINPR media, so వారితో మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి. PD MEPMA and Tahsildar Ponnaluru overall incharge for arrangement of snacks. So తర్వాత preparation of barricading and helipad, already SE R&B, EE R&B and DE R&B. ఏదైతే క్యాండిడేట్ ఇంటరాక్షన్ అనేది ఒకటి ఉంటుంది, సీఎం సార్ అక్కడికి వెళ్ళి ఫీల్డ్కే వెళ్ళి అక్కడ ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు, అప్పుడు వారితో ఉంటారు. ఇంకా డ్రోన్ స్ప్రేయింగ్ ఉంటుంది, సో అప్పుడు ఉంటారు. సో ఆ టైంలో ఎక్కువ మంది వారి దగ్గరికి రాకుండా చూసుకోవాలి. So that is the most important thing, because అప్పుడు ఆ ఏరియాలో మీరు పాత డిస్ట్రిక్ట్స్లో ఇప్పుడు ఈస్ట్ గోదావరిలో చేసి ఉన్నారు, అదేవిధంగా సత్యసాయి పాత డిస్ట్రిక్ట్ వీడియో ఒక్కసారి చూడండి. అక్కడికి వెళ్ళి ఇంటరాక్ట్ చేసినప్పుడు మరీ ఎక్కువ మంది వచ్చి వెనక ఇది చేయడం, పుష్ చేయడం, సో అలాంటి ఇది ఉండకూడదు. That area should be ఫ్రీగా ఉండాలి. అక్కడ ముఖ్యంగా ఉన్నవారు, సీన్లో ఉన్నవారు ఓన్లీ that farmers ఉంటారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఉంటారు, అంతే. సో అలా అక్కడ ఎన్షూర్ చేసుకోవాలి, that is important. So ఈసారి అక్కడ మనకి ఏదైతే విలేజ్లో ఉన్నవారో ఫార్మర్స్ బెనిఫిషరీస్ వారే వస్తారు. సో 500 to 1000 ఉంటారు. బట్ దీనికి మొబిలైజేషన్కు ఎంఏఓ తాలూర్ అండ్ పీడీడీఆర్డి, సో అందరూ కూడా ఫార్మర్స్ ప్లస్ ఈ స్కీమ్ యొక్క బెనిఫిషరీసే అక్కడ ఉంటారు. సో జస్ట్ that PD గారు మీరు ఓవర్సీ చేసుకుంటారు. సో టైంలో వారిని అక్కడికి తీసుకురావడానికి ఫ్రమ్ వెన్యూ దగ్గర డిసిప్లిన్గా వారిని దానికి మీ మెంబర్స్ని కొద్దిగా పెట్టి ఎన్షూర్ చేసుకోవాలి. Then venue and stage incharge FSO Ongole, Tahsildar Darsi, Tahsildar Tallur. ఇప్పుడు స్టేజ్ డిజైనింగ్ అవి అన్నీ కూడా స్టేట్ నుంచి వచ్చిన ప్రోగ్రామ్ టీమ్ ఉంటారు. So they would be taking care of it. So ఇక్కడ ఉన్న ఎఫ్ఎస్ఓ అదేవిధంగా ఇద్దరు తహసీల్దార్స్ కూడా వారికి లాజిస్టిక్ సపోర్ట్స్ అనేది మీరు ఇవ్వాలి. RDO Kanigiri, Tahsildar Jarugumalli, Tahsildar Donakonda. So VIP list తయారు చేసి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం in coordination with FSO Ongole. అదేవిధంగా agenda copies, agenda notes dais మీద తయారు చేసి పెట్టుకోవడం. సో దీంట్లో కూడా రిక్వెస్ట్ పోలీస్ నుంచి మీకు హెలిప్యాడ్లో కావచ్చు, ప్రోగ్రామ్ వెన్యూల దగ్గర కూడా స్టేజ్ దగ్గరకి రాకూడదు. అదేవిధంగా హెలిప్యాడ్లో ఎవరైతే లిస్ట్ తయారు చేస్తామో only those people should be allowed to enter. Then మనకు ఇప్పుడు బెనిఫిషరీస్, సో దీంట్లో సీఎం సార్తో ఇంటరాక్షన్కు ఈ ప్రోగ్రామ్ అన్నదాత సుఖీభవ కాబట్టి ఫార్మర్సే ఉంటారు. దాంట్లో కూడా డిఫరెంట్ Kinds of farmers, young entrepreneurs ఉంటారు, ఎడ్యుకేటెడ్, ఇప్పుడు ఫార్మింగ్లో ఉన్నవారు, అలాంటి కేటగిరీస్ ఉన్నాయి. So already concerned JD animal husbandry, JD agriculture వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నాము. సో వారిని కొద్దిగా మీరు సెలెక్ట్ చేయండి. Then అక్కడికి వస్తున్న వారికి అందరికీ కూడా లంచ్ అరేంజ్ చేస్తాము. సో దానికి DM civil supplies, DS Ongole, municipal commissioner Darsi. So వారికి కావాల్సిన స్నాక్స్, లంచ్, డ్రింకింగ్ వాటర్ ఇవి అన్నీ.